పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులో బుధవారం రాత్రి CID మాజీ చీఫ్ సునీల్ కుమార్ అనుచరుల దౌర్జన్యాలకు ఆయనే బాధ్యత వహించాలని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు అన్నారు. ఆకివీడు పట్టణంలోని ధర్మవరం అగ్రహారంలో 2 ఎకరాల మంచినీటి చెరువుపై ఆక్రమణలను తొలగిస్తుండగా సునీల్ కుమార్ ఫోటోలు, పోలీస్ స్టిక్కర్తో ఉన్న ఇన్నోవా వాహనంలో వచ్చి అలజడి సృష్టించారు. ఆక్రమణదారులకు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఆకివీడు పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఇన్నోవా వాహనం సునీల్ కుమార్ అనుచరుడైన గుత్తికొండ వెంకట జోగారావు పేరు మీద ఉందని, అతనిపై చర్యలు తీసుకోవాలని డిప్యూటీ స్పీకర్ రఘురామ డిమాండ్ చేశారు.
పాతాళ వెంకట సునీల్ కుమార్ స్థాపించిన Ambedkar's India Mission East Godavari అధ్యక్షుడు అంట ఒకడు, ఇంకొకడు వెస్ట్ గోదావరిలో ఇన్ఛార్జ్ లాగా ఉన్నారు. ఇప్పుడు సునీల్ కుమార్ విఆర్లో ఉన్నాడు. విఆర్లో ఉన్నా మరి పర్సనల్ స్టాఫ్ ఉండటానికి లేదు. మరి గతంలో పివి సునీల్ కుమార్ దగ్గర సీసీగా పనిచేసిన వ్యక్తి వీళ్ళకి ఫోన్ చేసి అక్కడికి వెళ్ళి గొడవ చేయమని చెప్తే మేము ఈ కారు వేసుకొచ్చి ఇక్కడ గొడవ చేయడానికి వచ్చామని వాళ్ళే చెప్పినట్టుగా నేను తెలుసుకున్నాను. సో ఇది ఖచ్చితంగా పివి సునీల్ కుమార్ పని.